వైట్ హెయిర్ స్టార్ట్ అవుతున్న వాళ్ళు తొలిసాకులు అప్లై చేసుకున్నాక ఏ ఆయిల్ రాసుకోవాలి అనేది ఇప్పుడు నేను మీకు ప్రిపేర్ చేసి చూపిస్తానండి. నువ్వేమన్నా పెద్ద హెయిర్ స్పెషలిస్టా అని అంటారేమో ఎవరైనా. నేను హెయిర్ స్పెషలిస్ట్ని అయితే కాదండి, కానీ సిక్స్ ఇయర్స్ పాటు నా తల మీద నేను ఎన్ని ప్రయోగాలు చేశానో నాకే తెలుసు. ఇంకొక విషయం ఏంటంటే చాలామంది చిన్నపిల్లలు అడిగారండి, అక్క నాకు చిన్నప్పటి నుంచే వైట్ హెయిర్ స్టార్ట్ అయింది, ఇది పని చేస్తుందా అని చెప్పి. ముందు తొలిసాకులు అయితే రాసుకోండి. ఎవరైనా సరే వైట్ హెయిర్ స్టార్ట్ అవుతుంది అనేవాళ్ళు ఫస్ట్ టూ టైమ్స్ వారానికి ఒకసారి చొప్పున తొలిసాకులను అయితే పేస్ట్ లాగా లేదంటే రసం తీసుకుని మీ ఇష్టం ఎలా కావాలంటే అలా ముందు హెయిర్కి అప్లై చేసేసుకోండి.
ముందుగా ఏం కావాలో చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు నేను చూపించేదైతే నేల ఉసిరండి. చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళకి ఐడెంటిఫికేషన్కి చూపిస్తున్నాను చూడండి. ఆకు వెనక భాగంలో చిన్న చిన్న ఉసిరికాయల్లా ఉంటాయి. వీటిని వేళ్లతో సహా తెచ్చుకోవాలండి. ఒక మాదిరిగా ఉన్న మొక్కలను అయితే తెచ్చుకోవాలి, మరీ లేతవి కాకుండాను. ఆకు కోసుకునే ముందే ఈ వేర్లను అయితే కట్ చేసేసుకోవాలండి. మనం వేర్లను కూడా ఆయిల్లో వేసి కాసుకుంటాము, అందుకే వేర్లతో సహా తెచ్చుకోవాలి అని ముందే చెప్పాను. ఇవి ఎక్కడుంటాయి అని చెప్పేసి నన్నైతే అడగకండి, నేనైతే ఇంట్లోనే పెంచుకుంటాను. ఇవి రోడ్ సైడ్ అలాగే గడ్డి ఎక్కువ పెరిగే చోట చాలా చోట్ల అయితే దొరుకుతూ ఉంటాయండి. నా దగ్గర ఆల్రెడీ కాచి పెట్టుకున్న ఆయిల్ అయితే ఉందండి. నేను కేవలం ఈ వీడియో చేయడానికి కారణం ఇన్స్టాగ్రామ్లో చాలామంది చిన్నపిల్లలు అడిగారు, అక్క వైట్ హెయిర్ ప్రాబ్లమ్ తొలిసాకు రాసుకుంటే నిజంగానే తగ్గిపోతుందా అని. నాకు ఆయిల్ ఉన్నా సరే ముఖ్యంగా అలాంటి వాళ్ళ కోసమే నేను ఇప్పుడు ఆయిల్ అయితే తయారు చేసి చూపిస్తున్నానండి. అందుకే టూ ఫిఫ్టీ ఎంఎల్కి సరిపడా మాత్రమే అన్నీ తీసుకుంటున్నాను. నేల ఉసిరి వేర్లండి అవి. అలాగే ఇది గుంటగలగరాకండి, బ్రింగరాజ్ అని కూడా అంటారు. ఇవి విత్తనాలతో సహా తీసుకోవాలి. వీటికి కూడా వేర్లు ఉండాలండి కంపల్సరీ. ఆల్మోస్ట్ తెలిసే ఉండొచ్చండి ఆకు, తెలియని వాళ్ళ కోసం అయితే చూపిస్తున్నాను. ఒకవేళ అర్థం కాకపోతే గూగుల్లో సెర్చ్ చేయండి బ్రింగరాజ్ అని కానీ గుంటగలగరాకని కానీ. వీటిని ఇలా వేర్లతో సహా తెచ్చుకోవాలండి. నేనైతే ఇంట్లోనే ఉంటుంది కాబట్టి టూ ఫిఫ్టీ ఎంఎల్కి సరిపడా రెండు గుప్పుళ్ళు ఆకు వచ్చే విధంగా అయితే వీటిని పీక్కుని తెచ్చుకున్నాను. మీకు ఎక్కడ దొరుకుతున్నాయో అక్కడ చూసుకుని, మీకు ఎక్కువే ఉంటాయి కనుక క్వాంటిటీ అయితే ఆయిల్ పెంచుకుని అయితే కాసుకోండి. ఇలా ఈ వేర్లన్నింటినీ కట్ చేసేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఈ విధంగా రోట్లో వేసుకుని దంచుకోవాలండి. టూ ఫిఫ్టీ ఎంఎల్ చూసారు కదా, ఒక గుప్పెడైతే వేర్లు కంపల్సరీ ఉండాలి. నేను హెయిర్కి చూపించిన ప్రతి ఒక్కటి ఇంట్లోనే పెంచుకుంటానండి. సో నేను ఎక్కడ వెతుక్కోవాల్సిన పని లేదు. మీరైతే కంపల్సరీ ఎక్కడ దొరుకుతున్నాయో చూసి అయితే తెచ్చుకోండి. చూసారా అసలు వేర్లు కుమ్ముతుంటే ఎంత నల్లగా అయిపోతున్నాయో. వీటిని కచ్చాబచ్చగా దంచుకుంటే సరిపోతుందండి, మరీ పేస్ట్లాగా ఏం చెయ్యొద్దు. మిక్సీ అయితే పట్టద్దండి, ఇలా దంచే వేసుకోవాలి. నేను చాలా రకాలుగా ఆయిల్స్ ట్రై చేసి ట్రై చేసి చివరికి కాసుకున్న ఆయిల్ ఇదండి. చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. వెంటనే రిజల్ట్ వచ్చేస్తుంది అంటే ఏం వచ్చేయదండి, టైం అయితే పడుతుంది. అది మనం తీసుకునే ఫుడ్ మీద డిపెండ్ అయి ఉంటుంది, మన టైమింగ్స్ పడుకోవడం లేవడం అన్నిటి మీద ఆధారపడి ఉంటుందండి.
చూసారు కదా, ఈ విధంగా వేర్లను అయితే దంచి తీసేసుకున్నామండి. ఇప్పుడు నేల ఉసిరి వేర్లను కూడా దంచి తీసేసుకోవాలి. గుంటకలగరాకు విత్తనాలతో సహా కోసుకున్నానండి. అలాగే నేల ఉసిరిని కూడా కాడలవి ఏం లేకుండా ఆకు మాత్రమే గింజలు ఉండేలా కోసుకున్నాను. మీకు క్లియర్గా అయితే చెప్పానండి. ఈ ఆయిల్ యూజ్ చేసే వాళ్ళు ఎవరైనా సరే ముందు ఏం చేస్తారంటే తొలిసాకు పేస్ట్ కానీ రసం కానీ తీసుకుని తలకైతే అప్లై చేసేసుకోండి. మిక్సీ పట్టుకోమా అంటే మీ ఇష్టం అండి, అది నూరుకుని పెట్టుకుంటేనే చాలా బెస్ట్. నేనైతే అదే ప్రిఫర్ చేస్తాను, మీకు అదే చెప్తున్నాను. అందుకే కావాల్సినవి ఏంటో చూపిస్తున్నాను చూడండి. వేపాకులండి, ఇప్పుడు నేను చూపించాను చూసారా, అలా రెండు కొమ్మలు తీసుకోండి సరిపోతుంది. ఓన్లీ టూ ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్కి అయితే నేను చెప్తున్నానండి ఇది. ఇవి నేల ఉసిరి వేర్లండి, అలాగే నేల ఉసిరి ఆకులండి అవి. ఇప్పుడు చూపించేదైతే ఉసిరికాయ ముక్కలండి, ఎండపెట్టి పెట్టుకున్నాను. దేశవాళీ తీసుకున్నానండి ఒక రెండు స్పూన్లు. పచ్చివైతే కనుక ఒక ఆరు తీసుకోండి. అలాగే కరివేపాకండి నీటిలో ఆరబెట్టి ఉంచుకున్నాను, ఎందుకంటే అస్తమాటు దొరకదని. ఇది మందు అది కొట్టందండి. రెండు గుప్పుళ్ళు అయితే ఉండాలండి కరివేపాకు అనేది. అలాగే గోరింటాకు కొద్దిగా తీసుకోండి, ఎక్కువ అవసరం లేదు, సరిపోతుంది. నేను చూపించాను చూసారా, అంత తీసుకుంటే సరిపోతుంది టూ ఫిఫ్టీ ఎంఎల్కి. అలాగే తులసాకులండి, నేను విష్ణు తులసి, లక్ష్మీ తులసి కూడా తీసుకున్నాను. మీరు కూడా వీలుని బట్టి తీసుకోండి. చూసారు కదా, రెండు గుప్పుళ్ళు అయితే కంపల్సరీ ఉండాలి తులసాకు కూడాను. వీటిని శంఖ పుష్పి అంటారండి, శంఖం పువ్వులను కూడా అంటాము. ఇవైతే నాకు ఇంట్లో ఇవే ఉన్నాయి. ఇంకో గుప్పుడు దొరికితే గనక మీరు ఎక్స్ట్రా అనేది తీసుకోండి. అలాగే అది గుంటకలగరాకండి, వేర్లను కూడా దంచి పెట్టుకున్నాము, వాటితో పాటు విత్తనాలను కూడా తీసుకున్నాము. ఆయిల్ వచ్చేసి కొబ్బరి నూనె అండి, ఇంట్లో ఆడించుకున్నదే. ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్కి మాత్రమే చెప్తున్నానండి. చెప్తున్నాను కానీ అసలు నేను వాడుతున్నానా అనే డౌట్ చాలా మందిలో ఉండొచ్చు. చూడండి, నేను వాడుతున్నాను కాబట్టి మీకు చేసి చూపిస్తున్నాను. అవి గంధ కచ్చూరాలండి, అలాగే మెంతులు కూడాను. నేను ఆయిల్ కాసుకున్నాక చల్లారాక ఇలా గాజు సీసాలోనే పోసేసుకుని నిలవ పెట్టుకుంటానండి. వాటిలోనే ఇలా గంధ కచ్చూరాలు, మెంతుల్ని అయితే వేసేసుకుంటాను. వేరే బాటిల్లోకి కావలసినప్పుడల్లా కొంచెం కొంచెం పోసుకుంటూ ఉంటాను. వాటిలో మాత్రం వట్టేలు వేసుకుంటాను, మీకు చివరిలో చూపిస్తాను. నేల ఉసిరి ఒక గుప్పుడు ఉండేలా తీసుకోవాలండి, చెప్పడం మర్చిపోయాను. కావాల్సినవన్నీ చూపించాను కదా, ఇప్పుడు ఆయిల్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. హెయిర్ ఆయిల్ ఎలా కాయాలో చూపిస్తాను చూడండి. బీడు మూకుడు అయితే తీసుకున్నాను. మీరు ఇనపది కానీ మట్టిది కానీ బీడు ఈ మూడిట్లో ఏదో ఒకటే చూస్ చేసుకోండి. సేవండి మాత్రం అస్సలు వాడద్దు. ఫస్ట్ గ్యాస్ వెలిగించుకున్నాక ఆయిల్ అయితే కాస్త వేడెక్కనివ్వాలండి. ఈ విధంగా కాగడం స్టార్ట్ అయిన తర్వాత మనం ఆల్రెడీ దంచి పెట్టుకున్నాం చూసారా, వేర్లు, నేల ఉసిరి, అలాగే గుంటగలగరాకు, ఈ రెండింటిని కూడా వేసి ముందు ఒక టూ మినిట్స్ పాటు అయితే వేడి చేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్ కానీ లో ఫ్లేమ్లో పెట్టుకుని కానీ మాత్రమే కాసుకోండి ఆయిల్ అనేది. ముందు వేర్లను ఎందుకు వేయమన్నానంటే ఇంతకుముందు చాలాసార్లు ఎక్స్పీరియన్స్ ఉందండి. సిక్స్ ఇయర్స్ పాటు రకరకాల ప్రయోగాలు చేశాను నేను. వేర్లను ముందు వేసుకోకపోతే తర్వాత వేసుకుంటే అవి మెత్తగా ఉండిపోతాయండి, మిగతాయన్నీ మాడిపోతాయి తప్ప ఇవి మాత్రం వేగవు. అందుకే లో ఫ్లేమ్లో పెట్టి చూశారు కదా, ఆ విధంగా వేగడం స్టార్ట్ అయిన తర్వాత మిగిలినవన్నిటినీ ఒక్కొక్కటిగా వేసేసుకోండి. ముందైతే గోరింటాకు వేసాము, అలాగే శంఖపుష్పి కూడా వేసుకుంటున్నామండి. శంఖపుష్పాలు కనుక మీకు ఇంకా కొంచెం దొరికితే కనుక తెచ్చుకుని వేసుకోండి. అలాగే తులసి అండి, ఇది విష్ణు తులసి, లక్ష్మీ తులసి కూడా వేసుకున్నాము. మీకు ఒక డౌట్ వచ్చుండొచ్చు, ఏంటంటే ఆయిల్ చాలా తక్కువ ఉంది, నేనేంటి అన్నన్ని వేసేస్తున్నాను ఇవన్నీ అని. ముందుగా చూడండి, గుంటగలగరాకు విత్తనాలతో సహా వేసుకోవాలండి.
ఎందుకు ఇలానే వేస్తున్నాను అంటే ఇంతకుముందు చాలా సార్లు దంచేదాన్నండి, చేతులు పడిపోయాయి. మిక్సీ కూడా పట్టాను. ఎన్ని గిన్నెలు పాడు చేశానో నాకే తెలుసు. ఒక మిక్సీ కూడా దొబ్బెట్టేశాను నేను. ఎందుకంటే దీంట్లో వాటర్ పొయ్యకుండా రసం తీయాలండి, అది చాలా కష్టం. దంచితేనేమో చేతులు మామూలుగా ఉండవు, నొప్పులొచ్చేస్తాయి. సో, అందుకే నేనేం చేశానంటే ఆయిల్‌ని ముందుగా సమానంగా వేడెక్కాక ఇవన్నీ కొద్ది కొద్దిగా వేసేసుకుంటూ దగ్గరే ఉండి నొక్కుకుంటూ ఉండాలండి. అసలు ఇది గ్యాస్ మీద పెట్టేసి పక్కకెళ్ళిపోవడం కానీ అది అస్సలు చేయకూడదు. దగ్గరే ఉండి కాసుకుంటే మీకు క్వాంటిటీని బట్టి పావుగంట, అరగంట, గంట అనేది పడతదండి. అంటే మనం ఆయిల్ తీసుకునే క్వాంటిటీని బట్టి ఇవన్నీ పెంచుకుంటూ వెళ్తాం కాబట్టి ఎంతసేపు పడుతుందో అంతసేపు దగ్గరే ఉండాలండి. చూసారు కదా, ముందైతే మనకి ఎక్కువగా అనిపిస్తాయి కానీ నెమ్మది నెమ్మదిగా వాటిలో కసరంతా కూడా ఆయిల్లోకి దిగిపోతూ ఉంటదండి. ఆయిల్ కూడా మనకి లిక్విడ్ ఫామ్‌లోకి వచ్చినట్టే వచ్చేస్తుంది. నేను చాలా రకాలుగా ఆయిల్ అయితే తయారు చేసుకున్నానండి. కానీ ఈ ఆయిల్ మాత్రం చాలా బాగా పనిచేసింది. ఎందుకంటే నా హెయిర్ చాలా సన్నగా ఉండేది. ఎంత సన్నగా అంటే నాది లోపల గుండు కనిపించేదండి. వెంట్రుకలు అంత పలచగా ఉండేవి. ఇప్పుడు మీకు నేను ఫిల్టర్ పెట్టుకున్నా సరే నా హెయిర్ మీరు చూడొచ్చు, క్లియర్‌గా కనిపిస్తది. ఎక్కడ కూడా గుండు కనిపించదండి. ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నప్పుడు కూడా స్టార్టింగ్ నేను మాట్లాడిన దాంట్లో ఆయిల్ హెయిర్‌తోనే మాట్లాడాను. సరిగ్గా చూడండి. దగ్గరే ఉండి వేయించుకోవాలండి ఈ విధంగాను. చూసారు కదా, ఆయిల్ అనేది కొద్ది కొద్దిగా వస్తూ ఉంటుంది. మీకు ఇది ఎలా తెలుస్తుంది అంటే చూడండి, మీకు కరివేపాకు వేగితే ఎలా గలగలమంటాయో అలా ఇవన్నీ కూడా వేగిపోతాయండి. సో, వేగడం అయితే స్టార్ట్ అయిపోయిందండి. జస్ట్ వన్ మినిట్ లోపే వేగిపోతది. ఈ టైం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే మాడకుండా గ్యాస్ అనేది ఆఫ్ చేసుకోవాలండి. మాకైతే రెడీ అయిపోయింది ఆయిల్ అనేది. గ్యాస్ ఆఫ్ చేసుకున్న వెంటనే ఈ విధంగా ఆయిల్ అయితే ఏదైనా ఒక స్టైనర్ పెట్టుకుని అయితే వడపోసేసుకోవాలండి. ఎందుకంటే వేడిగా ఉన్నప్పుడే దీన్ని వేరు చేసేసుకోవాలి. చల్లారిందనుకో ఆకులు మొత్తం పీల్చేసుకుంటాయండి. మనం ఆయిల్ సపరేట్ చేయడం చాలా కష్టమైపోద్ది అప్పుడు. ఇవేమీ మాడిపోకూడదండి. చూసారు కదా, డార్క్ గ్రీన్ షేడ్‌లో అయిపోయాయి. సో, అలా నలిపినప్పుడు కూడా మనకి పౌడర్‌లాగా అయిపోవాలి. నేను క్లియర్‌గా చూపిస్తున్నాను చూడండి మీకు. ఏ ఆకు తీసినా కూడా మనకు అదే విధంగా పౌడర్‌లా అయిపోతుందండి. ఆ విధంగా వచ్చేంత వరకు ఆయిల్‌ని అయితే మరిగించుకోవాలండి. చూసారు కదా, ఏది తీసుకున్నా సరే మెత్తగా పౌడర్‌లాగా అయిపోతుంది. సో, మీకు ఇంకొక విషయం ఏంటంటే నేను ఇదైతే ఇక్కడ చూపించలేదండి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రం ఏదైనా ఒక గుడ్డలోకి తీసుకుని ఆయిల్ అంతటిని పిండేసుకోండి. వడబోసుకున్న ఆయిల్ అయితే ఇదండి. చూసారు కదా ఏ కలర్‌లో వచ్చిందో. సో, మీరు ఇది ఎలా వాడాలి ఏంటి అనేది కూడా నేను క్లియర్‌గా చూపిస్తాను. ముందు మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఏదైనా ఒక గాజు సీసాలో వేసుకుని గంధ కచ్చూరాలు అలాగే మెంతులు కూడా నేను వేసుకుని పెట్టుకుంటానండి. మీరు కూడా కావాలంటే ఈ విధంగా వేసి పెట్టుకుంటారని చూపిస్తున్నాను. అలాగే నేను ఇప్పుడు మాత్రం డైలీ రెగ్యులర్‌గా రాసుకునే బాటిల్లో మాత్రం పోసేసుకుంటున్నానండి కాసుకున్న దాన్ని.
దాంట్లో మీకు క్లియర్‌గా చూడండి వట్టేళ్ళు అనేవి ఉంటాయి. సో నేను అందులో వేసుకుంటాను కాబట్టే ఎక్కువగా స్టోర్ చేసుకునే ఆయిల్లో వట్టేళ్ళు అనేవి వేసుకోలేదండి. వట్టేళ్ళు అనేవి చలవ, తలపోటు అది రాదని చెప్పేసి మా అమ్మ కంపల్సరీ వేస్తుంది. నేను తయారు చేసుకున్న ఆయిల్ మాత్రం రెగ్యులర్‌గా కూడా గాజు సీసాలోనే పోసుకొని రాసుకుంటానండి. అందుకే అదే చూపించాను మీకు కూడాని. ఇంకా నేను డైలీ ఎలా ఆయిల్ అప్లై చేస్తాననేది చూపిస్తాను చూడండి. ఇది క్యాస్టర్ ఆయిల్ అండి. నేను త్రీ ఇయర్స్‌గా వాడుతున్నాను. చాలా బాటిల్స్ అయితే నా దగ్గర ఉన్నాయి. నేను ప్రమోషన్ చేస్తున్నానేమో అనుకుంటారని చెప్పేసి నేను చూపిస్తున్నానండి. చూడండి, మా అమ్మ డైలీ కొబ్బరి నూనె పోసుకుని పెట్టుకుంది. అవి కంప్లీట్ వాడేసిన బాటిల్స్ అండి. ఇంకా చాలా బాటిల్స్ అయితే నేను పాడేశాను. ఉన్నవి మాత్రమే చూపిస్తున్నాను. నేనేం వాడానో పూర్తిగా చెప్తున్నాను కాబట్టి అయితే చూపిస్తున్నానండి. ప్రమోషన్ అయితే ఏం చేయట్లేదు. మీకు ఏది నచ్చితే అది వాడుకోండి. అలాగే ఇది ఆయిల్ ఎలా రాసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ఇవి హాట్ వాటర్ అండి. మనం టీ తాగగలిగే వేడి ఎలా ఉంటుందో అంత వేడి ఉండేలా చూసుకోండి. దాని మీదకి ఏదైనా ఒక గిన్నె పెట్టుకుని, ఇప్పుడు ఇది క్యాస్టర్ ఆయిల్ అండి. మనకి ఇది జిగురుగా ఉంటుంది. సో హాట్ వాటర్ పైన ఇలా గిన్నె పెట్టుకుని వేసుకున్నప్పుడు మాత్రమే ఇది జారుగా తయారయ్యి మనకి హెయిర్ స్కాల్ప్‌కి అప్లై చేసుకున్నప్పుడు చాలా బాగా యూజ్ అవుతుంది. ఒక్క స్పూన్ క్యాస్టర్ ఆయిల్కి టూ స్పూన్స్ మనం కాసి పెట్టుకున్న ఆయిల్ అయితే పోసుకుంటున్నానండి. దీన్ని అయితే బాగా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. తెలుగులో కూడా చెప్తున్నానండి, ఆముదం అండి అది. ఆముదము ఇలా మనం కాసుకున్న ఆయిల్ రెండు కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఫిల్టర్ పెట్టుకుని నా స్కాల్ప్కి అప్లై చేసుకోవాలంటే కుదరదు కాబట్టి మా మదర్ హెయిర్కి అయితే అప్లై చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మనం కుదుళ్ళకి పట్టేలాగా ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలండి. మీరు ఫస్ట్ టైం వాడుతుంటే గనక ఫస్ట్ టూ టైమ్స్ కూడా బాగా మత్తుగా పెట్టేసుకోవాలండి. అంటే కంప్లీట్గా ఆయిల్ బాగా పెట్టేసుకుని తల అంటేసుకున్న తర్వాత నుంచి వారానికి ఒకసారి తల అంటుకోండి ఆయిల్ ఫుల్గా పెట్టుకుని. మీకు ఆముదం ఏంటంటే మిగతా ఆముదాలు ఎందుకు ప్రిఫర్ చేయలేదు అంటే నాకు స్మెల్ అనిపిస్తాయండి. సో నేను వాడడం వాడడమే ఫస్ట్ ఇదే కంపెనీతో మొదలు పెట్టాను, సోయల్ ఫ్లవర్ అండి అది. సో నేను అందుకే అది రెగ్యులర్గా కంటిన్యూ అయిపోయాను. నాకు కూడా గ్రోత్ బాగానే అనిపించింది, కానీ మరీ ఎక్కువేం కాదు. ఒక్కొక్కరికి ఒక్కో విధంగా ఉంటుందండి గ్రోత్ అనేది. చూశారు కదా, ఈ విధంగా మొత్తం అప్లై చేసేయాలి. నేను వేరే ఆయిల్ రాస్తున్నాను అనుకుంటున్నారేమో అని చెప్పేసి చూపిస్తున్నాను. నేను ఏ ఆయిల్ అయితే మీకు చూపించానో అదే ఆయిల్ అయితే అప్లై చేస్తున్నానండి. హెయిర్ గ్రోత్ ఎన్ని రోజులకి స్టార్ట్ అవుతుందో నేను చెప్పలేను, కానీ Hairfall ఆగడం అనేది మాత్రం టెన్ డేస్ నుంచే స్టార్ట్ అవుతుందండి. మీరు చెప్పింది చెప్పినట్టు పాటించండి, డైలీ చేయండి, గుర్తుపెట్టుకోండి.
ఇప్పుడు నేను తయారు చేసి చూపించిన ఆయిల్ని ఎవరైనా సరే వాడుకోవచ్చండి. వైట్ హెయిర్ స్టార్టింగ్లో ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగా పనిచేస్తుంది. అలాగే మీకు వైట్ హెయిర్ని ఏమైనా చెయ్యాలా అనే డౌట్ రావచ్చు. తొలిసాకు రాసుకోండి రెండు వారాల పాటు. అదేవిధంగా ఈ ఆయిల్ని అయితే వాడుకోండి, వాటికి అవే రాలిపోయి మళ్ళీ నార్మల్గా వస్తాయి. అలాగే dandruff ప్రాబ్లం ఉన్న వాళ్ళకి కూడా కంప్లీట్గా తగ్గిపోతుందండి. హెయిర్ గ్రోత్ కూడా స్టార్ట్ అవుతుంది. అది మీరు తీసుకునే ఫుడ్, మీరు టైంకి నిద్రపోవడం వీటి మీద కూడా ఆధారపడి ఉంటుందండి. అలాగే ఒకవేళ స్ట్రెస్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే తగ్గించుకోవడానికి ట్రై చేయండి. ఇవన్నీ పాటిస్తూ మీరు హెయిర్ ఆయిల్ అప్లై చేయండి, చాలా బాగా డిఫరెన్స్ కనిపిస్తుంది. ఎందుకంటే నా మీద నేనే రకరకాల ప్రయోగాలు చేసుకుని చివరికి నేను తయారు చేసుకున్న ఆయిల్ అండి అది.
మీరు ఈ ఆయిల్ని రెగ్యులర్గా వాడి చూడండి, మీకే డిఫరెన్స్ తెలుస్తుంది. కానీ కంటిన్యూస్గా మార్చకండి ఏదీని. షాంపూలు అయితే అస్సలు మార్చొద్దు. మ్యాక్సిమం కుంకుడుకాయ వాడుకోవడానికి ట్రై చేయండి. నేనేదో వీడియో చేస్తుంటే ఇది చూసారా, ఇందాక నుంచి ఇది ఏదో చెప్పేస్తుందంట.